హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మన వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, తప్పకుండా చూసేసేయండి ఫుల్ వీడియోని. మీకు నచ్చితే అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you so much అండి. అలాగే రైట్ సైడ్ బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది క్లిక్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వెంటనే చూసేయచ్చు. ఇది వచ్చేసి నిన్న నైట్ పెరుగు తోడుపెట్టానండి. వాతావరణం బాగా వర్షాలు పడి చల్లగా ఉంటుంది కదా, డే టైంలో తోడుపెట్టేస్తే తోడుకోవట్లేదు. మార్నింగ్ పిల్లలు పాలు తాగిన తర్వాత మిగిలినవి తోడుపెట్టేస్తే నైట్ కానీ అసలు నైట్ కూడా తోడుకోవట్లేదు, డిన్నర్ టైం కూడా. అందుకనేసి కొంచెం ఎక్కువ టైం ఉంటుంది కదా అని నేను మొత్తం పాలు అయితే కాగబెట్టేసి నైటే తోడుపెట్టేశాను. దాంట్లో కొంచెం అంటే పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా వేయొచ్చు, నేను మర్చిపోయాను, అయినా తోడుకుంది బాగానే ఉంది. ఇంకా అది మార్నింగ్ తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. కొంచెం పాలు ఏంటంటే ఇప్పుడు కొంచెం చలికాలం వర్షాకాలం కొంచెం వేడిగా ఉన్నప్పుడే, మామూలుగా అయితే గోరువెచ్చగా వేస్తే సరిపోతుంది సమ్మర్ టైంలో. ఈ వర్షాకాలం అలాగే చలికాలం అయితే కొంచెం కాలుతూ ఉండగానే వేయాలి. అలాగే ఒక స్పూన్ వేసే తోడు పెరుగు కానీ మజ్జిగ కానీ 2 స్పూన్లు వేసుకోవాలి. దాంట్లో పచ్చిమిర్చి ఎండుమిర్చి ఏదైనా ఒకటి యాడ్ చేసి పైన వేడిగా ఉండడానికి గిన్నె ఇట్లా బోర్లించేసి పెట్టాలన్నమాట. అంటే కొంచెం వేడిగా ఉంటుంది కదా, అందుకనేసి. ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్న మీగడ కూడా తీసి పక్కన పెట్టాను. ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో అయితే మొత్తం ఐస్ అలా కట్టేసింది. దాంట్లో ఉన్నది కొంచెం మీగడ, అదంతా ఐస్ అనమాట. అదంతా మెల్ట్ అయ్యేంత వరకు దాని పక్కన కింద ప్లేట్ పెట్టేసి క్లీన్ చేశాను. నైట్ పాలు కాబెట్టేటప్పుడు కొంచెం ఇట్లా ఒక అంటే నురగొస్తుంది కదా, మా దీవెన స్టవ్ ఆఫ్ చేయకుండా ఊదమంటే లోపలికి ఊదకుండా పైనుంచి పక్కకు ఊదింది, అది మొత్తం మీగడ పడిపోయింది. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత కిచెన్లో ఉన్న పెరుగు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని నాకు ఏమేమి గిన్నెలు కావాలో కుక్కరు, టీ గిన్నె ఇవన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఫస్ట్ పాలు పెడతాను మ్యాక్సిమం నేను లేవగానే స్టవ్ పైన. ఇంకా వాటర్ కొంచెం చల్లేసి, మరీ కొంచెం అంత బాలే స్టవ్ అంత నీట్గా, నాకు స్టవ్ నీట్గా ఉండాలి. వంట చేస్తున్నప్పుడు కూడా చాలాసార్లు గమనించే ఉంటారు, తుడుస్తూనే ఉంటాను ఎన్నిసార్లు చేతులు కాలినా బొబ్బలు ఎక్కినా అంటుకుపోయినా సరే. ఇంకొంచెం వాటర్ అయితే చల్లేసి మొత్తం అంతా తూడ్చేసాను అనమాట. ఆ తర్వాత హ్యాండ్ వాష్ చేసుకొని చాక్ పీస్ ఉంటుంది కిచెన్లో, మళ్ళీ బయటకు వెళ్ళి తేవడం ఎందుకనేసి ఒక 2-3 ఇక్కడ పెట్టుకుంటాను. ఇంకా దానిపైన ఇట్లా ముగ్గు వేసేసుకొని నెక్స్ట్ కొంచెం పసుపు కుంకుమ అది పెట్టేసి పాల ప్యాకెట్ తీసుకొస్తాం. అంటే 3 ప్యాకెట్లు ఒకటేసారి తీసుకొస్తాం అనమాట. పిల్లలు తాగడానికి ఒకటి, ఒకటి పెరుగు తోడేయడానికి, ఇంకా రెగ్యులర్గా ఎవరైనా వస్తే టీకి, లేదంటే మా వారు టీ అవి తాగుతారు కదా పొద్దున్న సాయంత్రం, వాటి కోసం అనేసి 3 పాల ప్యాకెట్లు తీసుకొస్తాము. దాంట్లో ఫస్ట్ ఒకటైతే ఇంకా మార్నింగ్ టైంలో పిల్లలు తాగడానికి, అలాగే టీ కోసం అనేసి ఒకటి కాగబెట్టాను. ఇంకా స్టవ్ కింద కూడా తూడ్చేసాను అనమాట మొత్తం అంతా. ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టాను కానీ ఆ ముగ్గు ఉంటుంది కదా నిన్నటిది, అది తీసేసాను, మళ్ళీ వేసాను అనమాట. నెక్స్ట్ ఇంకా హ్యాండ్ వాష్ చేసేసుకొని నైట్ పాలు కొన్ని ఉంటే అది టీ గిన్నెలో పోసేసాను టీ కోసం అని. ఇప్పుడు పాల ప్యాకెట్ కట్ చేసి మళ్ళీ పిల్లల కోసం అయితే దీంట్లో వేసేసి కొంచెం వాటర్ మిక్స్ చేసి ప్యాకెట్లో ఫ్రిడ్జ్లో పెడతాం కదా, వెన్న మొత్తం ప్యాకెట్ అంటుకుంటుంది. అందుకే నేను దాంట్లో వాటర్ వేసి బాగా ఇలా ఊపామంటే వాటర్తో పాటు మిక్స్ అయిపోతుంది. ఇంకా అది కూడా దాంట్లో యాడ్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ పాలుగా పెడుతున్నాను.
ఈరోజు గోంగూర పచ్చడి వస్తుంది చూడండి, పులిహోర గోంగూర వస్తుంది మన MDTV veg food ఛానల్లో. నైట్ చేసాము ఆ రెసిపీ అయితే షూట్ చేసామన్నమాట. ఇంకా మార్నింగ్ పిల్లల లంచ్ బాక్స్లోకి అదే కర్రీ ఉంది, అదే సారీ పచ్చడి ఉంది, తీసుకెళ్తా అన్నారు. ఒకవేళ తీసుకెళ్ళను అంటే వేరే చేద్దాం అనుకున్నాను. ఇంకా వంకాయ ఉంది ఇంట్లో, మొన్ననే తీసుకొచ్చాము కదా, కూరగాయలన్నీ అలాగే ఉన్నాయి, తీసుకెళ్తాను అని చెప్పారు. అందుకని ఇంకా వంట అయితే ఏమంటే రైస్ పెట్టేశాను కానీ కర్రీ అయితే ఏం చేయలేదు. టిఫిన్ కోసం టైం ఉంది కదా, తొందరగా లేచాను ఈరోజు. నైట్ ఎందుకో నిద్ర పట్టలేదు, కొంచెం పొట్ట అప్సెట్గా ఉండి నిద్ర సరిగ్గా రాలేదనమాట. ఎప్పుడు టైం అవుతుందా అని అలారం పెట్టుకొని చూస్తూ ఉన్నాను. అలారం మోగ ముందుకే మెలకు వచ్చేసింది చాలాసార్లు. ఇంకా లేచేసాను. టిఫిన్కి కూడా ఏం నానబెట్టలేదు నిన్న, ఈరోజు దోశకు నానబెట్టాలి. దీవెన్ బాబు టైంకి కొంచెం గోధుమ పిండి ఉండే, అది టైంకి గుర్తు చేశాడు అనమాట. ఏం టిఫిన్ చేయాలి దీవెన్ అని అంటే కిచిడి చేయనా, ఉప్మా చేయనా, ఏదైనా. ఉప్మా అసలు రవ్వ లేదు, మామూలుగా అడిగాను. పాస్తా ఉంది కానీ అది పొద్దున్న పొద్దున్నే తినబుద్ధి అవ్వదు, ఈవినింగ్ స్నాక్ టైంలో తినబుద్ధి అవుతుంది పాస్తా. పూరి చేయమన్నాడు, వాడికి ఇష్టం కదా. ఏదో సడన్గా అటు చెప్పేసరికి నా దగ్గర ఆ పూరి పిండి ఒక్కటే ఉంది, కొంచెమే ఉంది అది కూడాను. ఇంకొంచెం కలిపేసి ఆ కొంచెం కూడా కలిపేసి కొంచెం కొంచెం చిన్న చిన్న బాల్స్లా చేసేసి చిట్టి పూరీలు అయితే చేసేసి ఇచ్చాను. అలాగే సండే రోజు వండిన మటన్ ఉండే, ఈవినింగ్ టైంలో కూడా వండామన్నమాట, కొంచెం ఉంచేసి. అది ఉంటే ఇంకా మటన్ వేసేసుకొని తినేశారు. నిన్న మండే కదా, మండే రోజు ఏం తినలేదండి, దాన్ని అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి ఇంకా మధ్యాహ్నానికి మాకు పిల్లలకి కలిపి ఒకేసారి రైస్ అయితే ఒక 2 గ్లాసెస్ అయితే రైస్ కడుగుతున్నాను. లేట్ అయితే మాత్రం కొంచెం క్వాంటిటీ ఎక్కువైనప్పుడు ఎట్లయినా టైం పడుతుంది కదా అనేసి నేను ఒక్కోసారి వాళ్ళ వరకే పెట్టేస్తాను రైస్. ఇంకా టైం ఉంది కొంచెం నెమ్మదిగా చేద్దాం అనుకున్న టైంకి మాత్రం కొంచెం అందరికీ కలిపి ఒకేసారి వంట చేసేస్తాను. ఇంకా మనం లేచే టైము మూడును బట్టి, సిచ్యువేషన్ బట్టి. ఇంకా అడుగు తూడ్చేసి మొత్తం మూత అయితే పెట్టేసుకున్నాను. రైస్ అయితే అదే ఉడుకుతూ ఉంటుంది. స్విచ్ ఆన్ చేశాను. కాసేపు అది నానుతుంది దాంట్లోనే. నానిన తర్వాత బియ్యము ఆటోమేటిక్గా కుక్ అవ్వడానికి తీసుకుంటుంది అనమాట. ఇది గీక్ రోబో కుక్, మేము వాడే కుక్కరు. ఇది ప్రెషర్ కుక్కర్ లాగా యూస్ చేసుకోవచ్చు, ఎలక్ట్రిక్ కుక్కర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. దీంట్లో చికెను, మటను, సాంబారు, పప్పు కూడా వండుకోవచ్చు. విజిల్స్ కూడా వస్తాయి దీనికి. రైస్ పెట్టుకోవచ్చు, అన్ని కర్రీస్ చేసుకోవచ్చు, అన్నిటికీ అన్ని ఆప్షన్స్ ఉంటాయి. ఎంత టైం కావాలో ఆటోమేటిక్గా అన్నీ కలిపేసి పెట్టుకుంటే అదే తీసుకుంటుంది అనమాట. ఎంత టైం ఏ రెసిపీ చేస్తున్నావు అనేది సెలెక్ట్ చేస్తే చాలు, టైం అయితే అదే తీసేసుకుంటుంది. రైస్కి అయితే 12 మినిట్స్ తీసుకుంటుంది, చాలా బాగా అవుతుంది. మీరు చూసారు కదా చాలాసార్లు పిల్లలకి బాక్స్ అది ప్రిపేర్ చేసేటప్పుడు రైస్ గిన్నెలో చూస్తున్నాను పిండి ఎంత ఉంది ఏంటి, దాన్ని చూసి ఆ బట్టి గిన్నెని తీద్దామనేసి.
మొన్న చపాతీ చేయంగా కొంచెం మిగిలిందనమాట. ఇంకా అదే కవర్లో పెట్టేసి అలాగే పెట్టాను. కొంచెం కొంచెం మిగిలిన ఉంటాయి కదా, అవి ఇంకా ఆ పక్కన రైస్ కుక్కర్ పక్కన ఒక బాస్కెట్ ఉంటుంది చిన్నది, దాంట్లో పెడతానమాట కవర్లో పెట్టి. డబ్బాలో వేస్తే గుర్తుండదు అనేసి లాస్ట్లో ఎటు కాకుండా ఉంటుంది కదా, అవి ఏదో ఒక దాంట్లో యూజ్ చేయొచ్చు అనేసి పక్కన పెట్టేసుకుంటాను. నెక్స్ట్ ఇక్కడ పాలు కాగాయి, టీ కూడా పెడుతున్నాను. నెక్స్ట్ ఇంకా పూరీ చేయడానికి కోసం కడాయి తీసాను. దీంట్లోనే నేను డీప్ ఫ్రై ఎక్కువ చేస్తాను, ఎందుకంటే చిన్నగా ఉంటుంది, ఆయిల్ తక్కువ పడుతుంది. స్టీల్ కడాయి కాబట్టి తొందరగా హీట్ అవుతుంది అనమాట. వడ లేదంటే ఇట్లా మనకి పూరి, గారెలు ఇలాంటివి బాగా వస్తాయి అన్నమాట దీంట్లో. ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేశాను, కొంచెమే ఉందని. మీరేం టిఫిన్ చేశారు తప్పకుండా కామెంట్ చేయండి. వంటలు ఏం చేశారు, పిల్లలకి లంచ్ బాక్సెస్ ఏం చేశారు, మీరు కూడా అంటే మార్నింగ్ మార్నింగ్ పిల్లలు సరిపడా వండుతారా లేదంటే ఒకేసారి వండేస్తారు? నాకు తెలిసి ఒకటేసారి వండేస్తారు అనుకుంటా. 2-3 సార్లు చేయాలంటే కష్టం. మనం అంటే ఇంకా వెజ్ వీడియోస్ షూట్ చేసుకుంటాం కాబట్టి ఏదైనా రెసిపీ చేయాలంటే కొన్ని కొన్నిసార్లు టైంని బట్టి అలా చేస్తూ ఉంటాము. ఇక్కడ గిన్నెలో మటన్ ఉందని చెప్పాను కదా, అది కొంచెం బాగా కూల్ ఉంది. అది తగ్గిన తర్వాత గిన్నెలో వేసేసి వేడి చేద్దామనేసి చూస్తున్నాను. మా దీవెని పూరి పిండి నిజంగానే చేస్తున్నావా అని ఆశ్చర్యపోతున్నాను అనమాట. టైంకి గుర్తు చేశాడు వాడు, ఏం టిఫిన్ లేకపోతే. అవును దీవెన్ నిజంగానే చేస్తున్నావు, నువ్వు చేయమన్నావు కదా, ఫాస్ట్గా రెడీ అవ్వు లేకపోతే ఇవంతా పడేస్తా అని చెప్పా. చిన్నప్పుడు కూడా అంతే, పని ఏదైనా చెయ్యకపోతే ఏదైనా పిండి వంటలు చేసి చేయకపోతే మొత్తం కుడితిగాబులో పడేస్తా అనేది. అంటే ఆవులు గేదెలు తాగేది ఉంటే చూసారా నీళ్ళు, దాంట్లో పడేస్తా అని బెదిరించేది. ఎక్కడ పడేస్తారో నిజంగా అనేసి చేసేదనమాట. మా దీవెన్ బాబు కూడా అలాగే నా మాటిని వెళ్ళిపోయాడు రెడీ అవ్వడానికి ఫాస్ట్ ఫాస్ట్గా. స్నానం చేశాడంటే ఆగడు కానీ, లేదంటే ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత బ్రష్ పట్టి బ్రష్ చేసి అయిపోయేంత వరకు ఒక హాఫ్ అన్ అవర్ చేస్తాడు. అక్కడొక్కడే టైం తీసుకుంటాడు, ఇక మిగిలిన టైం అయితే ఏం తీసుకోడు, ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవుతాడు. ఈరోజు ఐడి కార్డ్స్ కోసం ఫోటో దిగుతున్నారంట, అందుకే కొంచెం మంచిగా రోజు కంటే కొంచెం తొందరగా నీట్గా రెడీ అయ్యాడనమాట. ముందే ఇలా బాల్స్ అంటే పిండికి ఏం కాసేపు కలిపి పెట్టలేదు, ఆల్రెడీ టైం లేదనేసి ఇంకా మళ్ళీ వీటిని తాలవాలి మళ్ళీ కాలవాలి కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. కొంచెం క్వాంటిటీ కానీ ఎంతైనా టైం తీసుకుంటుంది కదా, అందుకనేసి ముందే కలపగానే వెంటనే బాల్స్లా చేసేసుకొని పక్కన పెట్టేశాను. ఇది ఇక్కడ కిచెన్ దగ్గరే నించొని చేసేసాను. పాలు కాగాయి కదా, ఇది చిన్న బర్నర్ మీద షిఫ్ట్ చేసి కడాయి ఇటు పెట్టుకున్నాను, దగ్గరగా ఉంటే ఈజీగా ఉంటుందని. నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేసి మీకు రైట్ సైడ్ అది ఉంది కదా రౌండ్ది గ్రానైట్ది బండ, అదైతే మొన్న అమ్మ పంపించిందనమాట.
ఈజీగా ఉంటుంది. దానిపైన ఎంత అంటే వెడల్పుగా చేయాలన్నా, ఏదన్నా వీడియోస్ సంబంధించి ఏదన్నా అలాంటివి చేయాలన్నా సరే బాగా అనిపిస్తుంది. అతుక్కోదు మెయిన్గా పిండి, పొడి పిండి వేసినా నూనె రాసినా అతుక్కోవట్లేదు, ఈజీగా వచ్చేస్తుంది. దాన్నే యూజ్ చేస్తున్నాను నేను చపాతీ చేసినా ఇవి చేసినా. ఆల్రెడీ చపాతీ పీట కూడా ఉంది నా దగ్గర. నాకెందుకు స్టవ్ పక్కన చేయబుద్ధి అవ్వదు, ప్లేస్ కొంచెమే ఉంటుంది, అక్కడ ఆల్రెడీ అన్నీ పెడుతూ ఉంటాం కదా అనేసి నాకు అంత నచ్చదనమాట. ప్లేట్ ఇంతకుముందు స్టీల్ ప్లేట్ వాడేది, ఆ తర్వాత ఆ చపాతీ పీట తీసుకొచ్చాను. ఆ తర్వాత ఇప్పుడు ఇది కడిగి అక్కడ పెట్టేస్తాను. మళ్ళీ వాడేటప్పుడు మళ్ళీ కడిగి నీట్గా చపాతీ కోల అవన్నీ తీసి కడిగేసి తూడుస్తాను, నాప్కిన్తో తూడ్చేసి చేస్తూ ఉంటాను. ఈ పాలల్లో బాగా మీగడొచ్చింది. టీ అయితే నూనె నూనెగా ఉంటుంది అనమాట అలా పెడితే, అందుకే పై పై మీగడ తీసేసాను. నిజంగా 4 బర్నర్లు ఉండడం వల్ల పాలు, టీ, కూర, టిఫిను అన్నీ టైంకి అయిపోతాయి. మనకు ఓపిక ఉండాలి, ఏది ఎందులో వేస్తున్నామో చూసుకునే అంత ఇది ఉండాలి, కానీ మొత్తం వెంటనే అయిపోతుంది ఎంత వంట అయినా. ఈజీగా 6:30కి అట్లా వస్తే కిచెన్లోకి పిల్లలు వెళ్ళేంత వరకు 8:30 9 వరకు ఇంకా మనం టిఫిన్ చేసి మన కోసం దోశ ఏదైనా వేసుకోవాలని 9 వరకు కిచెన్లోనే ఉండాల్సి వస్తుంది పాప ఆడవాళ్ళు. నేనైతే పిల్లలు వెళ్ళంగానే కొంచెం ఇల్లంతా ఊడ్చేసుకొని ఒక్కో మార్నింగే ఊడుస్తాను ఒక్కోసారి. మళ్ళీ ఊడ్చిన తర్వాత మళ్ళీ రెడీ అంతా పడిపోతుంది కదా టిఫిన్ చేస్తే, మళ్ళీ ఊడుస్తాను 9:30 10 అప్పుడు. ఊడ్చేసి కాసేపు కూర్చుంటాను అనమాట, ఒక హాఫ్ అన్ అవర్ అలా బెడ్ మీద కూర్చొని. ఆ తర్వాత ఇంకా పని ఉంటే వేరే పని, బట్టలు ఏమైనా ఉంటే అవి చూసుకుంటూ ఉంటాను. ఇక్కడ టీ కూడా మసులుతుంది. నెక్స్ట్ ఇంకా ఇవి తీసుకొని ఇవి క్లీన్ చేసేసుకోవాలి. ఎన్ని గుర్తుంటాయి కదా, అది చేయాలి ఇది చేయాలి, ఈ పని ఆ పని, అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి, నెక్స్ట్ ఇది చేయాలి ఇది చేయాలి అనేసి. ఎగ్స్ కూడా పెట్టేశాను. అంటే ఎప్పటి నుంచో దీవెన్ బాబు డాక్టరు ఫ్రూట్స్ అవి ఎగ్స్ పాలు పెట్టమన్న దగ్గర నుంచి ఇంకా కంటిన్యూ చేస్తున్నాను అనమాట. డైలీ మార్నింగ్ లేదా ఈవినింగ్. మార్నింగ్ కొంచెం హెవీగా ఏదైనా టిఫిన్ తింటే మాత్రము లంచ్ బాక్స్లో పెడతాను. లంచ్లో వద్దు అని అంటే నైట్ పెడతాను అనమాట. నైట్ మ్యాక్సిమం తినకూడదు, డైజెషన్ అవ్వదన్నమాట పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. కొంచెము మధ్యాహ్నం టైము లేదంటే మార్నింగ్ తీసుకున్నా బాగానే ఉంటుంది. ప్రోటీన్ కాబట్టి మ్యాక్సిమం చాలామంది chicken, eggs, omelette, bread omelette ఇలాంటివి మార్నింగే తింటారు. ఇక్కడ చూడండి మొత్తం అంతా నాప్కిన్ తీసుకొస్తున్నాను అనమాట తుడుచుకోవడానికి.
అక్కడ వైట్ లైన్ ఉంది దానిపైన, అది పోట్ల, అది రావడమే కటింగ్లోనే అట్లా మార్క్స్ ఇది వేస్తారు కదా మార్క్, అది అట్లనే ఉండిపోయింది. మామూలుగా చిన్న కట్ చేయాల్సింది, అది పెద్దగా వచ్చేసింది. ఇట్లా చేసి మాత్రం పెద్ద ఏం అనిపించట్లేదు, ఊగడం ఉండదు. ఇది సేమ్ కింద మన కిచెన్ ప్లాట్ఫామ్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది కాబట్టి నాకు షేక్ అవ్వడం కానీ అటు ఇటు కదలడం కానీ అలా ఏం అవ్వట్లేదు, మంచిగా ఉంది, ఫిక్స్ అయిపోయింది అనమాట. కరెక్ట్గా అక్కడ ఉన్న ప్లేస్కి సెట్ అయిపోయింది. కాకపోతే అలాగే ఉంచాను నేను. తర్వాత చేసేసిన తర్వాత మళ్ళీ స్క్రబ్బర్తో కొంచెం సబ్బుతో క్లీన్ చేసేసుకొని మళ్ళీ కడిగి తూడ్చి ఆడబెట్టేస్తాను. ఇప్పుడైతే పూరి రెడీ అయిపోతుంది. దీంట్లోకి మటన్ కర్రీ కూడా వేడి చేసేసాను. పూరి చేయడం చాలా అంటే కొంచెం టైం ప్రాసెస్, ఎక్కువ మంది ఉంటే మాత్రం టైం పడుతుంది, కానీ ఒక 2-3 అట్లా తింటే మాత్రము కొంచెం పిండితోటే చేసేసుకోవచ్చు ఈజీగా. ఇప్పుడు తొందరగా కలిపి తొందరగా చేసినా సరే ఈజీగా అయిపోయింది. పూరీలు అయితే చాలా బాగా బొంగాయి. చాలామంది మొన్న పూజ చేసినప్పుడు కామెంట్ పెట్టారు, దీపాలు దేవుడి వైపు ఉండాలని. ఆ దీపాలు ఎన్నిసార్లు చెప్పినా చాలా మళ్ళీ అడుగుతూనే ఉంటారు, అర్థం కాదు ఏమో నాకు తెలియదు, కానీ పాపం ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదనుకుంటా కొంతమందికి. అది కామాక్షి అమ్మవారు దీపాలు, అంటే ఆ దీపమే ఒక అమ్మవారు అనమాట. అందుకే దాంట్లోనే ఒత్తి వేసి వెలిగిస్తాము. కావాలంటే ఎవరినైనా అడగండి చూపించి. మామూలుగా ప్రమిదలు అయితే రౌండ్వి ఇట్లా మన ఫ్లవర్ లాగా ఉన్నవి అవైతే దేవుడి వైపు పెడతాము ఒత్తులు. అంటే అంటే కొన్ని కొన్ని చెప్పడంలో తప్పలేదు, కానీ నాకు తెలిసినంత మటుకు నేను చెప్తున్నాను. చాలామంది అంటే తెలిసి రిప్లై కూడా ఇచ్చారు, కానీ మళ్ళీ ఒకళ్ళు పెట్టినా సరే అదే కామెంట్ మళ్ళీ పెడుతున్నారు అదే వీడియోకి. అంటే కామెంట్స్ అంటే చూసే అలవాటు లేకపోవచ్చు, కానీ అదనమాట రీజన్ వచ్చేసి అది. దీపంనికే మనకి కామాక్షి అమ్మవారు ఇట్లా సైడ్కి ఏనుగులా వచ్చాయి. ఇంకెందుకంటే పెద్దవి కూడా ఉంటాయి. చాలామందిని చూడండి ఎలా వెలిగిస్తారు వాటిని. మామూలుగా మొత్తానికైతే పూరీ చేయడం అయిపోయిందండి. ఈ ఆయిల్ ఏంటంటే ఇందాక పాలు మరిగాయి కదా, మీగడ అది ఊదేటప్పుడు పొయ్యి నూనెలో పడిపోయింది అనమాట. అంటే అప్పటికి ఇంకా ఆయిల్ హీట్ చేయలేదు, హీట్ చేయముందుకే దాంట్లో పడిపోయింది. నేను ఆల్రెడీ స్పూన్తో తీసాను, కానీ అది కొంచెం ఉండి ఆయిల్ హీట్ అయ్యే కొద్దీ అట్లా వచ్చేసింది అనమాట. ఇంకా సరేలు ఉండాలి అని ఇంకొక పూరి, ఫస్ట్ పూరి ఇంకోటి బాగా గాలింది, బాగా పొంగి రెడ్గా అయిపోయింది. అది కూడా ముక్కలు ముక్కలుగా అయింది, కొంచెం తీస్తుంటేనే ఇట్లా అయిపోయింది. నెక్స్ట్ పూరి అయిపోయింది, పిల్లలకి పెట్టేసి ఇచ్చాను. ఆల్రెడీ వాళ్ళు సగం తినేశారు. ఇంకా నా పని అయిపోయి బాక్స్లో అవన్నీ రెడీ చేద్దాం అనుకున్న టైంకి దీవెన ఫస్ట్ జడలు వేయమన్నదనమాట. నాకు జడ వేస్తే నాకు ఫస్ట్ టెన్షన్ తగ్గిపోయింది, జడ వేయు అని. ఇంకా ప్లేట్ తీసుకొని వచ్చేసింది. ఆ జడ వేసేటప్పుడు ఎన్నిసార్లు లేచిందో, ఒకసారి పూరి కోసమని లేచింది.
పూరి కోసం లేచింది, ఇంకోసారి వాటర్ కని లేచింది, ఇంకోసారి ఏమో షూ వేసుకుంటా టిఫిన్ తినడం అయిపోయింది కదా ఈ లోపు అనేసి లేచింది అనమాట. ఎన్నిసార్లు లేచింది, ఫ్యాన్ వేసుకుంటాను ఒకసారి లేచింది. పిల్లలు లేచేది పొద్దున్న లేవడం అంతంత మాత్రం వాళ్ళ పెద్దవాళ్ళకే లేవబుద్ధి అవ్వదు, ఇంకా వాళ్ళకంటే పాప మరి నిద్ర వచ్చేస్తూ ఉంటుంది. అందులో నీ వర్షం పడి వాతావరణం చల్లగా ఉండేసరికి ఫ్యాన్ వేసుకుని బ్లాంకెట్స్ కప్పుకొని పడుకొని అస్సలు లేవబుద్ధి అవ్వట్లేదంట, నిద్ర వచ్చేస్తుందని. మా దీవెన్ బాబు రెడీ అయ్యా చూడండి, ఇట్లా రెడీ అయ్యాను ఇట్లా రెడీ అయ్యాను నేనని. ఫైనల్గా పూరి అయితే తినేసారు. ఇంకా దీవెనకు ఒకటి జడ వేయడం ఒక్కటే ఇదనమాట. కొంచెం నైట్ టైంలో అయితే చిక్కు తీసేసి పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది, కానీ మళ్ళీ రిబ్బన్స్ ఇప్పడం మళ్ళీ చేయడం, దానికి వచ్చి హోంవర్క్ రాసుకునేసరికి టైం అంతా సరిపోతూనే ఉంది. ఇంకా ఈ రోజు నుండి మామూలుగా సిఆర్పి అని చెప్పాను కదా ఇన్ని రోజులు, ఈ రోజు నుండి సబ్జెక్ట్స్ అనేవి స్టార్ట్ అవుతాయంట. అందుకోసం అనేసి ఇంకా హోంవర్క్స్ ఎక్కువగా ఉంటాయి, అస్సలు ఇక డుమ్మాలు లేకుండా వెళ్ళాలి. చూడండి ఇక్కడ జడలు వేస్తూ చాలామంది అడిగారు, అక్క దగ్గర నుంచి చూపించవా రిబ్బన్స్ ఎలా వేస్తారు, కుచ్చులు వేయడం కొంచెం చూపించండి అనేసి. నేను ముందే చెప్పాను అనమాట ఇంతకుముందు వీడియోస్లోనే. ఫస్ట్ మనము ఏదైనా రిబ్బన్స్ జడకు వేయక ముందుకే కుచ్చులు వేయడం నేర్చుకోవాలి. రిబ్బన్ తీసుకొని మొత్తం అంతా రెండు వైపులా సమానంగా తీసుకొని ఈవెన్గా ఇట్లా ఇప్పుడు నేను తీస్తున్నా కదా అలా తీసి మధ్యలో కానీ ఒక ముడి వేసి ఫస్ట్ కుచ్చులు వేయడం నేర్చుకోవాలి. ఆ తర్వాత జడకు వేయడం నేర్చుకోవాలి. జడకు అల్లడం ఈజీ, పాయలో ఇలా పెట్టేసుకొని అల్లేయడమే. కుచ్చులు వేయడం మెయిన్ అనమాట, ఊడిపోకుండా గట్టిగా వేయడము. ఇక్కడైతే మొత్తానికి జడ వేయడం అయిపోయిందండి. ఇంకా అక్కడ ఉన్నవన్నీ తీసేసాను, క్లిప్పు దువ్వెన అవన్నీ తీసేసి ఇంట్లో పెట్టేసి నెక్స్ట్ ఇంకా ప్లేట్స్ కూడా తీసేసాను అనమాట. లంచ్ బాక్సెస్ హ్యాండ్ వాష్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాక్సెస్ అన్నీ రెడీగా పెట్టాను. మార్నింగ్ లేవగానే టబ్లో ఉన్నవన్నీ ఇట్లా పెట్టేశాను ఫ్యాన్ గాలికి, నేను వాటర్ అంతా పోతుందనేసి. రైస్ కూడా తీసుకొచ్చాను, ఇంకా చల్లార్చే అంత టైం లేదు. దీవెనకైతే అలాగే పెట్టాను, కలపాలి కదా దీవెనకి. దీవెనకు బాక్స్లో పెట్టంగా మిగిలిన రైస్లో కర్రీ వేసేసి మొత్తం కలిపేసి ఇంకా బాక్స్లో పెట్టేస్తాను. స్నాక్స్ కోసం అనే స్వీట్ బాక్స్ తీసుకొచ్చారు, అంటే తినడానికి తీసుకొచ్చారు నార్మల్గా. నిన్న తీసుకెళ్లారు స్వీట్స్ చెర్రీ రెండు రెండు. ఈ రోజైతే ఏం నచ్చలేదనమాట, ఇద్దరు నాకేం నచ్చినాయి లేవంటే నాకు కూడా నచ్చలేదని మళ్ళీ అక్కడ పెట్టేశారనమాట. మార్నింగ్ పెరుగు తోడు పెట్టని చెప్పాను కదా, అదే దీవెన పెరుగు తీసుకెళ్తుంది. దీవెన బాబుకి అంత ఇష్టం ఉండదు, ఏదో కొంచెం రైస్ స్కూల్లో తిన్నావా లేదా అన్నట్టుగా తింటాడు. దీవెన మాత్రం పెరుగు తీసుకెళ్తుంది. ఇంకా అందులో చట్నీలు పచ్చళ్ళు ఏదన్నా అయితే కంపల్సరీ తీసుకెళ్తుంది, మజ్జిగ కానీ పెరుగు కానీ. ఎవరి బాక్స్ వాళ్ళకైతే పెట్టేశాను. ఇంకా టైం అయితే అయిపోయింది అనమాట, 8:30 అయిపోయింది. స్టార్ట్ అవ్వాలి వీళ్ళ స్కూల్ 8:40 కల్లా స్కూల్లో ఉండాలి. దగ్గరే కాబట్టి మాకు పెద్దగా ఏమంత జర్నీ ఏమి ఉండదు.
ఇంకా రెడీ అయి కూర్చున్నారనమాట. అన్నీ అయిపోయింది. వాళ్ళ తమ్ముడు కోసం వెయిటింగ్. దీవెన స్నాక్స్ ఏం తీసుకెళ్ళలేదు ఎవరు ఈరోజు, ఎందుకంటే పూరి తిన్నారు కదా, ఇప్పుడు అట్లనే అనిపిస్తుంది మీకు, తర్వాత ఆకలేస్తుంది అని అంటే ఏమనలేదు. ఒక్కొక్కసారి బనానా ఉంది తీసుకెళ్ళమంటే బనానా మొన్న 2 డేస్ తిన్నాక నాకేం వద్దంటున్నాడు దీవెనప్పుడు. సరే మీకే ఆకలేస్తుంది, నెక్స్ట్ డే నుండి అప్పుడు తెలుస్తుంది అని నేనేం అనలేదు ఇంకా. అదనమాట. పిల్లలు వెళ్ళిన తర్వాత పనంతా కంప్లీట్ అయిపోయింది. ఇల్లంతా నీట్గా చేసేసాను. మీగడ ఉంటే వెన్న అది కాగబెడుతున్నాను అనమాట నెయ్యి కోసం. అలాగే పూజ కూడా అయిపోయింది. మేము కూడా ఫ్రెష్ అయిపోయాము, పూజ అయిపోయింది, అంతే. వ్లాగ్ కూడా కంప్లీట్ అయిపోయింది.